ఏంది భాస్కర్ నువ్వు?
నన్ను బాగా తిట్టి నువ్వు అనుకుంటున్నావు ఇప్పుడు. ఆ?
మిరపకాయ ఏంది భాస్కర్ రోజు ఒకటి నువ్వు?
కారం లేదు కదా కదా?
తిను.
లేదు, ఛ, కారం ఉండి తీసుకొస్తా ఉండు.
బాగానే అలిగిపోయి పండుకైనావు కదా, ఇంకేమి?
ఎవరు పడుకున్నారు మరి? బాగా అలా కొట్టి పని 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 పెడతావా?
నేను ఎప్పుడు నేను మళ్ళా మళ్ళా దగ్గరకు వచ్చి అడుక్కున్నా కానీ నువ్వు మారవు ఎప్పటికీ నాకు.
నీ ఇష్టమా? నీ ఇష్టమా?
ఊరుకుండు, నాకు నిద్ర వస్తుంది, మంచి జ్వరం వస్తుంది. ప్లీజ్ భాస్కర్.
జ్వరం వచ్చిందే ఎందుకు?
అనిపిస్తుంది చలిగా చలిగా.
మరి నన్ను నడవని పెట్టి నువ్వు ప్రశాంతంగా అనుకుంటావు బాబా మంచం మీద.
నువ్వే వండుకున్నావు ఆవు, ఆ పిల్ల ఒక్కతే వండుకుంది.
ఉమ్? నేనంటే మధ్యన ఇష్టం లేకుండా పోతుంది నీకు. మా ఊరంటే కూడా కష్టం అయిపోయింది నీకు మా ఊరంటే. లేయి, ఎందుకు అనుకున్నావు? టైం ఎంత అయింది? 5:30 అయింది.
ఒక అర్ధ గంట వండుకుంటా.
ఒక అర్ధ గంట అనుకుంటా. ఎందుకు అనుకుంటా అర్ధ గంట? చేయవా అన్నం? మధ్యాహ్నం ఏం తిను మళ్ళా? లేయి.
నైట్ ప్లీజ్ బా.
లేయి.
లేస్తలే బా. ప్లీజ్.
చల్లగా చల్లగా. మిగతా మేము తిక్కలోళ్ళం కదా, నువ్వు మంచోళ్ళు, మేము తిక్కలోళ్ళం.
ఎవరు పోమన్నారు లోపల కట్టించి ఉంచుకోమని. ఎట్లా పోబుద్ది అట్లా నువ్వే.
లేయి లేయి ఫస్ట్.
ఊరుకుండు భాస్కర్.
ఇది ఒక్కటి తింటే ఏమన్నా
తింటారు, నువ్వు తిను, నాకేమొద్దు.
కనిపిస్తుంది చూడు. బాగా డ్రైవింగ్ చేసింది నేను, నువ్వే బాగా వెనకాల కూర్చొని పండుకోండేది. ఇంకా ఉంది చూడు.
నా భాస్కర్, నాకు కోపం తెప్పేది భాస్కర్. భాస్కర్, నాకు కోపం తెప్పేది భాస్కర్.
ఏమంత గట్టిగా ఏడుస్తున్నావు? ఎలా ఎలా నోట్లేకి?
ఎప్పే.
సంసారమే వేస్టని, ఇక సన్యాసమే బెస్టని, కాషాయమే కట్ట.
లే లే లే, ఎందుకంత పెద్ద మాట మాట్లాడుతున్నా? లే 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 లే, అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నా. లే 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 లేగు లేగు. లేదు ఇది చెప్తాను కదా, ఈసారి కారం పొడి తెచ్చి నోట్లోకి వేస్తా. పొద్దున లేస్తే 3 పూటలు నిద్ర కావాలా, తినడానికి కరెక్ట్ టైంకి తిండి ఉండాలా. అంటే చెప్పు, ఒక 100 రోజులు లేవకుండా అట్టనే అనుకుంటుంది గైస్. ఎందుకో మా ఊరికి రావాలంటే బాధలేస్తుంది, 10 నిమిషాలు మా అమ్మతో మాట్లాడదామంటే బాధలేస్తుంది. అందరూ అట్లే ఉంటారా? అసలు ఎట్లా నిద్ర వస్తుందో నాకు అర్థం. టైం చూసేడా 5:30 అవుతుంది, ఇంకా నిద్ర ఇంకా నిద్ర ఇంకా నిద్ర. మిరపకాయ నోట్లో చెక్కిన మిస్ అయినా. చ ఎందుకు ఈరోజు టెంపుల్కి వెళ్ళినాం. ఎందుకు కోపం తెప్పించింది ఈరోజు, ఎందుకు అసలు మైండ్ నాకు కంట్రోల్ లేకుండా కోపం తెప్పించింది, అందుకే అలిగినాం. సో దానికి రీజన్ అది సిగ్గు లేకుండా పడిపోయింది మళ్ళీ. అంత మూడ్ లేదు guys. Okay, thank you watching for end. అనుకుంటుంది గొడవ పెట్టుకుందామంటే నాకు అసలు కోపం వస్తుంది పొద్దున్నే అది చేసినప్పటి నుంచి, ఇరిటేషన్ చేసినప్పటి నుంచి.
కదా.
అన్నింటుంది కదా.
ఎంత బాగా చెప్తున్నావు. నేను మీ అమ్మతో మాట్లాడా. అవు నాకు ఇప్పుడు చెప్తున్నా కదా, ఇప్పుడు మీకు నీ ఇన్ని రోజులు ఎంత మంచిగా మాట్లాడినా ఎంత మంచిగా చేసినా నువ్వు అది లెక్క వేయలే కదా. అవు బాధే. ఇప్పుడు ఏమన్నా చేసుకో, ఇప్పుడు ఏం చేసుకుంటావు? ఏం చేసుకోలేవు కదా.
ఏం లేదులే మా, ఏం లేదులే.
అంత ఎట్లా చెప్పబుద్ధి అయింది నీకు ఇప్పుడు?
మళ్ళా 10 నిమిషాలు రా మా ఊరికంటే రావా?
భాస్కర్ నాకు ఊరికే కోపం తెప్పొద్దు.
ఎట్లా చెప్పు చెప్పు అంట.
నేను ఈ రూట్ పోతాదేమో అనుకున్నా, నువ్వు మళ్ళీ నన్ను ఎంత మాటలు అన్నావు నువ్వు.
ఏం మాటలన్నా
ఏమో ఊరుకోండి.
ఎందుకు నీకు ఏం పెద్ద, నువ్వు పెద్ద మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ అయినా నీకు కొవ్వు చాలా ఉంది నీకు. నేనేమో అనుకున్నా, ఎంత కేర్ చేస్తా.
Thanks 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 thanks.
Thanks పండుకో, thanks పండుకో, పండుకో, ఇదిగో పడు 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 పండుకో,
ఇది మనిషి, ఇది ఇట్లా మనిషిని సతాయడం కదా ఇది.
పండుకో బాగా. ఎవరు సతాయించినా నేను పండుకో తల్లి.
ఇప్పుడు నువ్వు సతాయిస్తలేదా?
అక్కడ టైం చూడు తల్లి, అలా మినిస్టర్ అమ్మ.
నువ్వు తల్లి గిల్లి అని మాట్లాడద్దు.
ఏమనాలా బేబమ్మ అనాలా? బేబమ్మ టైం చూడు బేబమ్మ. కొవ్వు తలకాయలో కాళ్ళు ఉంది నీకు. ఏమన్నా అంటే అది ఒక్క ఏడుపు వస్తుంది తప్ప, ఏడుపు తప్ప ఇంకా ఏడుపు రాదు కదా. ఏమన్నా
ఏం అవసరం లేదు, జరుగు. ఊరికే నాకు ఈ కోపం తెప్పియద్దు, ఏమొద్దు,
లో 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 లో
ఊరుకుండు.
లో లో
నాకు వద్దులే, నేను తుడుచుకుంటా, నాకు చేతులు ఉన్నాయి కదా, వద్దు.
నాకు చేతులు ఇచ్చినట్టు తోడ్చావు నీకు.
నాకేం అవసరం లేదు. ఊరుకుండు, ఊరికే ఉండు, ఊరికే. ఇంత వచ్చుకుంటున్నా నాకు చేతులు.
చేతులు ఉన్నాయా? నేను తెరుస్తాను. చేతులు లోలే. సారీలే అబ్బా, నా తప్పులే అబ్బా, సారీలే. కాలుకు ముట్టుకున్నా.
నేను ఈ మాట నిన్ను బండి మీద వచ్చేటప్పుడే అడిగినా కదా, సారీలే బంగారు నీ కాలు పట్టుకుంటాను.
సర్లే, నాకు తప్పేలబ్బా, తప్పేంది నాది, తప్పేందిలే, సారీ.
అడుక్కుంటున్నాను, చులకన అయిపోయినా భాస్కర్.
My God, సర్లే, నాది తప్పులే. సారీ, నేను అప్పుడే చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా, సారీ. సారీ.
నాకు మనసు లేదు ఇప్పుడు.
ఏంటికి లేదు మనసు? ఇప్పుడు మనసు వస్తుంది నీకు.
నాకు రాదు.
ఇప్పుడు
ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించ.
చాలా నా టైం నాకు
లోలే వస్తాలే, ఇంకా నవ్వుతున్నావు కానీ వస్తాలే.
ఏం నవ్వలే.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
నా మనసు ఇరిగిపోయింది.
ఎందుకు
ఊరికే ఉండు.
పీసులు వచ్చింది తీస్తుంది.
కంటు కారం అవుతుంది.
నేనేమి బట్ట పెట్టుకున్నాలే, చెప్పు. ఏం సారీ చెప్పినా కదా, సారీ చెప్పినా కదా, సారీ.
చెయ్యి, అది కారం లేదా?
Sorry, sorry, sorry.
మంచిది సార్.
లేంగ లేగు.
నేను ఏమన్నాను భాస్కర్? నేను నువ్వే పోయి అలిగిపోయి పండుకున్నావు కదా.
నేను అలిగినానా?
నేను అలిగినానా? దాంట్లో వచ్చేటప్పుడే సారీ భాస్కర్ అన్నాను.
మరి అంత దూరం పోయినోడిని ఇంత ఎన్ని అన్ని మాటలంటే బాగుంటుందా మనిషికి?
భాస్కర్ అమ్మ తోడు భాస్కర్, నువ్వు అట్లా చుట్టూ.
ఇట్లా చుట్టూ లేట్ అవుతుంది అనలే, ఎందుకు తోలుకొస్తున్నావు, రూట్లే బాగాలేవు ఇదల్లా అని.
అవును, నేను చాలా రూట్లు ఉన్నాయి. నేను డోన్కి రావడానికే రూట్లేమో అనుకున్నా, నువ్వు ఊరికి పోవడానికి.
డోన్కి రానికేనా?
దేవుని తోడు నా చదువు మీద ఒట్టు.
మా ఊరికి పోయే రూట్ అది. నాకేం పని కాదు,
నాకు తెలియదు. ఆ రూట్లో ఎప్పుడన్నా తొలకపోయినావా నన్ను?
ఎందుకు దొరకవేలేను?
ఎప్పుడు తొలకపోయినావు?
ఎన్ని మాటలు వచ్చినాయి అట్లా. సర్లే మళ్ళా ఆ రూట్ తెలియదు కదా, ఈ రూట్కి ఈ రూట్ చూసినావు కదా.
జైలు గాడ్ ప్రామిస్. ఈ రూట్ ఎప్పుడు చూసినాను?
ఎన్ని మాటలు వచ్చినాయి ఈ రూట్ గుణ.
ప్రామిస్, నేను చెప్పేది విను. ఈ రూట్కి వచ్చినావు నాకు తెలియదు కదా. ఆ బ్రిడ్జి కింద దిగి పెండకల్లో పోయి అట్లా పోతాం కదా.
నిజం చెప్పట్టనే కదలే.
అట్లా పోయేకంటే ఇట్లా పోయినా మనం అంతేడా.
మళ్ళీ నేను కన్ఫ్యూజ్ అయినా భాస్కర్, నువ్వు దానికి ఎన్ని మాట్లాడినావు తెలుసా?
కన్ఫ్యూజ్ అయినావా?
ఏం లేదులే నాయనా, నీ తండ్రి తండ్రి ఓకే.
నువ్వు అన్న మాటలు ఇప్పుడు గుర్తున్న పూక వెనకాల ఉండి డ్రైవ్ చేసేది నేను, మండిపోయేది కళ్ళు నాకి.
వదిలేసుకోవాల్సింది, డ్రైవ్ చేయకుండా వదిలేసుకోవాల్సింది.
వెనకాల కూర్చొని సుట్టి అవుతుంది, మురికాల పోతుంది.
ఆ మాటకంత చించుకోవాలా మనిషి, అంత కోపము.
నేను మా ఊరు పోతున్నావని నువ్వు అన్ని మాటలు అన్నావు.
చదువుతోడు భాస్కర్, నేను ఎప్పుడు ఆ ఉద్దేశం, నేను ఆ ఉద్దేశంతో అనింటే
అన్నావు. నాకు అదే మండి వెనక్కి తిప్పుకొచ్చిన.
మీ అమ్మతో మాట్లాడితే నాకు నీకంటే నాకు నీకు ఇష్టమో లేదో తెలియదు, మీ అమ్మ అంటే నాకు ఇష్టం ఎప్పటికైనా. నువ్వు అట్లా మాట్లాడినావు చూడు, చెప్తున్నా కదా. అవు ఇప్పటి నుంచి నాకు ఎవ్వరు నువ్వు కానీ ఇష్టం లే, మీ వాళ్ళు ఇష్టం లే, ఎవ్వరు ఇష్టం లే నాకు. నేను ఎప్పుడు ఒక్కదాన్ని, నాకు ఊరికే
నా జీవితం నీ కను పాపలతో వెంటాడి కవేటాడొద్దే.
బాధ పెట్టదు మనిషి. అసలు ఆ ఉద్దేశంతోనే అనలే అని చెప్తున్నా కానీ మనిషి ఓకే.
సర్లే
ఊరికే ఉండు, నేను నన్ను ప్రశాంతంగా ఏడ్చానని ఏడ్చని.
లేదని చెప్ప నిమిషము చాలు, లేదన్న మాట తట్టుకోమంటే మళ్ళీ.
పోకూడదు అనుకుంటే నేను అట్లా ఎప్పుడు అనుకోను, మాట్లాడకూడదు అనుకుంటే ఫోన్లలో కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు నాకు.
చేతులు కట్టుకుని చెప్పండి మేడం. ఇంకా ఇంకా మేడానికి కోపం వచ్చింది గాయస్. ఆ ఏడుపు ఎందుకు వస్తుందో వచ్చింది నానికి. ఓ లొడ లొడా కారిపోతుంటాయి ఎందుకు. ఇప్పుడు ఏం చెప్పు, ఏం తప్పు నాదే, సారీ నాదే అన్నా ఇంకేం.
ఇది సారీ అప్పుడే అడిగినా కదా, ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది నీ సారీ సారీ అనడం. మనిషి ఒకసారి హర్ట్ అయినాక సారీతో పోదు భాస్కర్, గుర్తుపెట్టుకో ఎప్పటికైనా.
నేను నిన్ను ఏం మళ్ళీ రిటర్న్ కూడా అడిగినా కదా, సారీ భాస్కర్ ఫీల్ అయినా, నాకు తెలీదు ఆ రూట్ బాగాలేదన్నానా అని చెప్పిన. ఇప్పుడు కానీ ఊరికి పోతున్నామా అని అడిగినా కదా. ఆ ఈ అమ్మాయికి తెలీదా, చిన్నప్పటి నుంచి వస్తున్నావు కదా ఈ రూట్ తెలీదా? మళ్ళీ అప్పుడు కూడా గసిచ్చుకున్నావు, అయినా మళ్ళీ దగ్గరికి వచ్చినా మళ్ళీ గసిచ్చినావు. తిక్క ఫుగ్గు దాంట్లో కనపడుతున్నా కదా నేను నీకు, పొద్దు మూకులు వచ్చిపోతుందని.
ఇంకా
అడుక్కునే కొద్దీ మనిషి చులకన అవుతుంది.
ఇంకా
నాకు తెలియలే అది ఇన్నాళ్ళు. ఇప్పుడు నీ విషయంలో కూడా నువ్వు అందరి మొగోళ్ళ లెక్కనే నువ్వు కూడా, నువ్వేం స్పెషల్ ఏం కాదు. నేను అనుకోవడం తప్పట్ల. నీ బుద్ధి కూడా చూపిస్తున్నావు రాను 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 రాను. మా వాళ్ళు మీ వాళ్ళు అనే వేరియేషన్ కూడా వస్తుంది నీకు అడగకుండా.
చాలా ఫీల్ అయింది పాపం. సో నాది తప్పు అంటున్నా, ఇప్పుడు కూడా నాది తప్పు అంటున్నా.
మళ్ళీ నా తప్ప? సరే నా తప్పే అనుకో, సరే నా తప్పు, తప్పైనా నేను బంగారు నేను చెప్పేది, బంగారు నేను చెప్పేది విను.
ఆ సిచ్యువేషన్లో నాకు తలకాయన వస్తుంది. అంత దూరం 100 కిలోమీటర్ కాదు, 100 కిలోమీటర్లు జర్నీ డ్రైవ్ చేసి తలకాయ నొప్పి పెట్టు.
సర్లే బంగారు,
నువ్వు వెనకాల పనుకున్నావు, నీకేం కాలే.
అంతవరకు సాఫీగా వచ్చినా కదా భాస్కర్.
మళ్ళీ నువ్వు ఎందుకు పను, నేను బాగా లేకుంటే ఎందుకు తొలకపోతా రూట్కి?
నేను ఒక్కసారి చెప్పేది విను బంగారు. చాలా మంది
నేను పని లేక తొలకపోతున్నావు, నువ్వు చూసినావా రూట్?
నేను ఓపెన్గా చెప్తున్నా ఇప్పుడు కూడా, ఎగేస్తుంటే మనిషికి ఎట్లుంది తెలుసా?
ఏం ఎగిస్తుండే?
ఏమోలే భాస్కర్, అది కచ్చలు కచ్చలకి ఎట్లా అనిపిస్తుంది తెలుసా మనిషికి? నాకే బాధ. ఓకే
పూడ్చుకొస్తే దండిగా ఉన్నాయి బాధలు. Okay, thank you.
sorry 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 sorry
నేను పల్లె
sorry, క్షమించు.
ఇంతసేపు నేను అడుక్కుంటే ఎంత ఓవర్ యాక్షన్ చేసి ఇప్పుడు గైస్.
ఓవర్ యాక్షన్ కాదు భాస్కర్, నిజమే కదా.
సర్లే బా, సర్లే.
సారీ భాస్కర్.
సర్లే, సారీలే, నేను కూడా సారీ. ఇదే అండర్స్టాండింగ్. ఓకే, నాది తప్పు. ఓకే, నాది తప్పు, నాది కూడా తప్పే.
నాది తప్పు, నాది తప్పు.
బాధ అయింది మళ్ళీ భాస్కర్, నేను ఏం చేయాలా?
సర్లే అయితే.
సారీ.
సర్లే.
నా కోపం మట్టగా.
సర్లే నైనా.
నచ్చలే నాకు. అది కాదు.
ఆడ సగమే పడుతున్నాను.
అది కాదు, కళ్ళల్లో ఏదో ఉంది. పండికిన దాన్ని అట్లా లేపొచ్చా భాస్కర్, కానీ నా మళ్ళీ నేను పండికినా కదా.
నా ఈగో చంపుకొని నీకు మిరపకాయ పెట్టడానికి వచ్చిన నేను.
మళ్ళీ నా ఈగో చంపుకొని నేను ఇప్పటికి కూడా అడుగుతున్నా కదా.
మరి ఇప్పుడు నేను ఏమన్నా
నాకు ఈగో లేదా?
నేను కాదంటేనే.
నాకు ఈగో లేదా?
నేను కాదంటేనే.
నాకు ఈగో లేదా?
నేను కాదంటేనే.
నేను అడుగుతున్నా, ఉందా లేదా?
సర్లే అబ్బా, సర్లే.
నాకు ఎప్పటికీ లేదులే భాస్కర్, నిన్ను ఎప్పుడు నేను అడుక్కుంటూనే ఉన్నా. నువ్వు ఎన్ని తప్పులు చేసినా నేనే అడుక్కోవాలి.
ఏం తప్పులు చేసినా అబ్బా?
ఈయన ఎన్ని తప్పు ఏదైనా, ఫర్ సపోజ్ ఇది నాదే తప్పు కదా అనుకో, ఈ తప్పు నాదైపోయినా అప్పుడు నేనే అడుక్కుంటుంటే. ఈ మధ్యన కొంచెం మారినాడులే, ఏ దేవుడు మార్చినాడో అంతే కదా.
నీ ఓవర్ యాక్షన్.
నీ అంత మాకు నటించడం రాదులే నాయన, మాకు చేతులు వస్తుంది అప్పుడే.
గైస్, మేము కలిసిపోయినాం లేని గైస్, బాయ్.
బాయ్. మనిషికి బాధ అవుతుంది, నన్ను చూస్తే అక్క ఏడవద్దు అక్క అంటారు పాపం, కళ్ళల్లో ఏడుపు కనపడుతుంది.
అన్న ఏడిపి అన్న అని చెప్తారంట నన్ను చూస్తే.
అబ్బా చైన్ వస్తుంది.
అన్న ఏడిపియండి అన్న, నన్ను చూసి ఏడిపియండి అన్న అంటారంట.
అంత సీన్ లేదు.
ఏడిపియండి అన్న.
ఒక్క అన్న అక్కనే ఏడిపోయేదాకా అక్క నువ్వు ఇంత బాధ అవుతుంది అంటారు.
గైస్, ఈసారి మామూలుగా ఏడ్చేటప్పుడు వీడియో తీయను అసలు తీస్తా ఈసారి.
అట్లా ఏడిపించకూడదు.
తీస్తా తీస్తా. ఓకే బాయ్, మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ గొడవలోనే కలుద్దాం.
నాకు ఈ గొడవ పడాలని లేదు.
నేను పెట్టుకుంటా కదా, పడకపోయినా.
నాకు ఊరికే సతాయద్దు భాస్కర్, ఇరిటేషన్ తెప్పిస్తున్నావు చూడు ఈ మధ్యన. ఎవరైనా మిరపకాయ పెడతారా? మనిషికి అన్నం తింటున్నావు, గాడిద గుడ్డు తింటున్నావు.
అంతేం లేదులేండి, అంత ఎక్స్పెక్ట్ చేసిన అంత గొడవ ఏం లేదు, జస్ట్ చిన్నది కొంచెం ఏడ్చింది అంతే. మళ్ళీ ఏదేదో ఫీల్ కావద్దని guys.
మనకి ఏడుపు కామన్ కదా.
Okay, thank you, bye.
Bye.
కాదు.
మళ్ళీ కలుసుకుంటే ఎంత గొడవ అన్నా మళ్ళీ కలుసుకుంటాం. అదే కలిసిపోవడం, అండర్స్టాండింగ్ అంటే.
అగో మేము వేరే చోటు నుంచి వస్తుంటే మమ్మల్ని పలకరియచ్చు కదా, హాయ్ గోయ్స్ అంటున్నాడు.
మా ఫ్యాన్స్ అంట హాయ్ గాయ్స్ అంట.
మమ్మల్ని కామెంట్ చేస్తున్నాడే.
చేయండిలే.
అట్ట చేయవు కదా.
చెయ్యండిలే, ఏం వాడెంత ఫుడ్ మూడు మళ్ళా కానిలే.
అట్ట అట్ట అంటారు ఎవరన్నా?
మళ్ళీ కామెంట్ చేస్తే అన్నారా మళ్ళా. బాయ్.
బాయ్.